ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఒకవేళ బ్రతికి ఉంటే ఎవ్వరితో కూడా సింగింగ్తో ఏం యూజ్ లేదురా, వేస్ట్ అని ఎప్పటికీ అనేవారు కాదు. ఫేమస్ క్రికెటర్ని కలిసి అడిగితే ప్యాషన్ని మర్చిపో, ఇంట్లో వాళ్ళు ఏం చెబితే అదే చెయ్యి అని ఎప్పటికీ సలహా ఇవ్వడు. ఒక మల్టీ మిలియనీర్ చాలా కష్టం, నీ వల్ల అస్సలు కాదు, లైట్ తీసుకో అని ఎప్పటికీ చెప్పడు. ఎవరైతే లైఫ్లో కిందే ఉండిపోతారో వాళ్లే మనల్ని పైకి ఎదగకుండా అడ్డుకుంటారు. చిన్నప్పుడు మనలో ఒక ఫ్రెండ్ చెట్టు మీద ఎక్కి చాలా జోష్గా అరుస్తూ ఒక్కసారి ధైర్యం చేసి పైకి అందరికీ వచ్చేయండిరా, చాలా ఎగ్జైటింగ్గా ఉంది అని చెప్పేవాడు. ఎందుకంటే అక్కడి నుంచి అతనికి కనిపిస్తున్న విజువల్స్ కింద ఉన్న వాళ్ళకి కనబడవు కాబట్టి. అడ్వైజెస్ అయితే ఫ్రీగా చాలా వినబడతాయి. టీవీలో ఇండియా మ్యాచ్ వస్తుంటే గోల గోలగా ఉంటుంది, కానీ ఆ గోలంతా ఇగ్నోర్ చేసి మ్యాచ్ చూస్తూ కామెంటరీని మాత్రమే వింటూ ఉంటాం. సేమ్ ఇలాగే డిఫరెంట్ డిఫరెంట్ అడ్వైజెస్ మీకు వినబడుతూనే ఉంటాయి.
నువ్వు ఉద్యోగం వదిలేసి తప్పు చేసావు మాహి.
కానీ ఎవరి అడ్వైస్ మీకు కరెక్ట్గా ఉందో
ఏదో ఒక రోజు ఖచ్చితంగా నువ్వు గొప్పవాడు అవుతావు మాహి.
అది జస్ట్ మీ ప్యాషన్, మీ ఇంట్రెస్ట్.